హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి ఆల్మోస్ట్ అందరికి ఫేవరెట్ ఐటమ్ పూరి అండి. ఈ పూరిని ఈ నవరాత్రుల టైంలో ఎక్కువగా అందరూ ఫాస్టింగ్ ఉండటం వల్ల ఆనియన్స్ అవి వాడకుండా ఉంటారు. అలాంటి టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మామూలు టైంలో కూడా హోటల్ స్టైల్లో పూరి అలాగే కర్రీ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈజ్గా అదే ప్రాసెస్ని మీకు చెప్పబోతున్నానండి. ముందైతే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మెజర్మెంట్స్, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే దీన్ని నేను హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. అంటే రెండు కప్పులు గోధుమ పిండి. మీరు గోధుమ పిండి ప్లేస్లో ఆటా పిండి కానీ లేదంటే లూజ్ గోధుమ పిండి ఏదైనా యూస్ చేయొచ్చు. నేను హాఫ్ కేజీ గోధుమ పిండికి సరిపడా సాల్ట్ సాల్ట్ అలాగే మూడు table spoons refined oil. Refined oil వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకొని ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, అది వచ్చేసి ఒక కప్పు బొంబాయి రవ్వ. చిన్ని కప్పు అండి, ఒక చిన్న కప్పు అంటే ఒక మ్యాక్సిమం ఒక four to five table spoons ఉంటుంది. బొంబాయి రవ్వ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మామూలు వాటర్తోనే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం సేమ్ యాజ్ టీజ్గా అలాగే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పం పిండి మాత్రం లూజ్గాను అలాగే మరీ టైట్గా ఉండకూడదండి. మనం పూరి పిండి, చపాతీ పిండి ఎప్పుడు ఎలా కలుపుకుంటామో సేమ్ అదే. చూసారు కదా వీడియో చూపించినట్టుగా ఇలాగ మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు నానితే మనకి పూరి అనేది చాలా చేసుకోవడానికి ఈజీగా గాను వేసిన ప్రతి పూరి కూడా పొంగుతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరి చేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. బాగా కాగిన తర్వాత వేసుకుంటేనే పూరి మొత్తం కూడా వీడియోలో చూపించినట్టు అలా పొంగుతూనే ఉంటాయి. బొంబాయి రవ్వ వేయడం వల్ల ఏమవుతుందంటే పూరి వేసిన పూరి క్రిస్పీగాను అలాగే ఇలా ఇప్పుడు ఎలా అయితే పొంగుతూ వచ్చిందో సేమ్ అలాగే మనం ప్లేట్లో పెట్టుకొని తినేటప్పుడు అంతవరకు కూడా అలా పొంగుతూనే ఉంటుంది. దీనికి ఇప్పుడు మనం హోటల్ స్టైల్లో కాంబినేషన్గా పూరి కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పోపు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండు వేగుతున్నప్పుడు మనం పూరీ కర్రీలోకి హోటల్ స్టైల్లో కావాలి కాబట్టి దీంట్లోకి ఆనియన్స్ యూస్ చేసి చెప్తున్నాను. ఫస్ట్ అయితే బంగాళదుంపలు వేసి వేగిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత మాత్రమే ఆనియన్స్ వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ వేసేసి తర్వాత బంగాళదుంపలు వేస్తే ఆ బంగాళదుంప అనేది ఉడకదు. మళ్ళీ విడిగా ఉడికించుకొని వేసుకుంటాము అని అంటే అది మీ ఇష్టం, అలాగైనా వేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తేనే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ బంగాళదుంపలు వేసి దాన్ని సరిపడా సాల్ట్ వేసి కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మాత్రమే ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ దాని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అయితే ఇది ఉల్లిపాయ లేకుండా చేసుకోవాలి అంటే కనుక ఇలా బంగాళదుంప వేసుకుంటే బాగోదండి. ఆనపకాయ ఉంటుంది కదా మనకి బాటిల్ గడ్, అది మాత్రం కట్ చేసుకొని అది తాలింపు పెట్టుకొని వేసుకున్న తర్వాత యాజ్ యూజ్గా మనం పూరి కర్రీ ఎలా చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోవడమే. కాకపోతే కనుక ఆనియన్స్ని స్కిప్ చేస్తాము. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసిన తర్వాత ఇవి కూడా అంతే అండి. ఆనియన్స్ కూడా వేగిన తర్వాత ఒక సిక్స్టీ పర్సెంట్ కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత మనం ముక్కలు మునిగేంత వరకు కర్రీ ఎంత ప్రిపేర్ చేసుకుంటున్నామో అంత కర్రీ అంత కర్రీలో ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి.
ఈ వాటర్ అనేది మీ కర్రీ ప్రిపేర్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. మీ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం పసుపు అలాగే రాక్ సాల్ట్ రెండు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ అంతా రోలింగ్ బాయిలింగ్ అంటే బాగా మరిగేంత వరకు ఉంచుకున్న తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని అప్పుడు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకొని ఇలాగ బుడగలు బుడగల్లాగా వచ్చేంత వరకు బాగా మరిగిన తర్వాత దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ శనగపిండిని ఉండలు లేకుండా స్పూన్తో కానీ విస్కర్తో కానీ కలుపుకొని ఇందులో పోసుకొని కలుపుకోవడమేనండి. ఇప్పుడు కర్రీలో పోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే తిప్పాలి, లేదంటే ఉండలు ఉండలుగా గడ్డలు కట్టేస్తుంది. ఇలా మీడియంలో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇష్టం ఉన్న వాళ్ళు ఫ్లేవర్ కోసం కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటే హోటల్ స్టైల్ పూరి పూరి కర్రీ అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ పూరి కర్రీ అలాగే పూరి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.